అభివృద్ధి ఫలాలు సామాన్యులకి మారుమూల గ్రామాల్లో అందేందుకు ఏర్పాట్లు ఇప్పటికీ ఈ దేశంలో జరగలేదు. అది జరిగేదాకా అభివృద్ధికి ఓటుపడడం చాలా కష్టం. ఈసారి మోదీ గారు ఆయనకున్న నాయకత్వ లక్షణాల వల్ల, చేసిన పని వల్ల మెజారిటీ వచ్చినా కూడా అనుకున్న కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి అభివృద్ధి నమూనాను మనం మార్చాలి. వేగంగా అభివృద్ధి చేస్తున్నాను, నేను పూర్తిగా దాన్ని హర్షిస్తున్నాను. ఆర్థిక క్రమశిక్షణ కానీ, మౌలిక సదుపాయాల కల్పన, పెట్టుబడి ప్రోత్సాహం కానీ అవసరం, కానీ చాలా. అభివృద్ధి ఫలాలు మహానగరాలకు మాత్రమే పరిమితమైనట్టయితే అత్యధికులు అభివృద్ధి కోసం ఓటు వేయరు, సంక్షేమం కోసం వేస్తారు. మీ మాటని ఊరికే అంటలా, చాలా ఆచితూచి మాట్లాడుతున్నాను. ఒక పేద దేశంలో, కేంద్రీకరించిన పరిపాలన ఉన్న దేశంలో అభివృద్ధి వల్ల నా పిల్లలు నేను బాగుపడతాం ఖచ్చితంగా అనే నమ్మకాన్ని కలిగించే పరిస్థితి లేనప్పుడు సంక్షేమాన్నే కోరతారు. సంక్షేమంతో అప్పుడు అభివృద్ధి కూడా ప్రజల మద్దతు కావాలి, మెజారిటీ కావాలంటే అది narendra modi గారికి వర్తిస్తుంది, రాష్ట్రాలకు వర్తిస్తుంది, దేశానికి కూడా అదే సమస్య. అది మోదీ గారు లాంటి చాకచక్యం ఉన్న నాయకుడు కాబట్టి ఆ మేరకన్నా సాధించగలిగాడు. కానీ మెజారిటీ అభివృద్ధికి మెజారిటీ లేదు. పేదరికంలో కొట్టుకుపోతున్న సమాజానికి అభివృద్ధి అంటే ఏమిటో అర్థం లేకపోతే దానివల్ల ఫలితం ఏంటో తెలిసే పరిస్థితి లేదు. మరి వారిని భాగస్వాముల్ని చేయాలి అంటే ఇంక్లూజివ్ గ్రోత్ అంటాం. భాగస్వాముల్ని చేయాలంటే మూడు ముఖ్యమైన పనులు చేయాలి. మొట్టమొదటిది మంచి ప్రమాణాల విద్య. చదువు కాగితం మీద అందరికీ అందుతుంది.
ఎస్, ఓన్లీ కాగితాలు.
ఆధునిక యుగంలో ఇప్పుడు మీరున్నారు, మీరు బీటెక్ బీఎస్సీ కంప్యూటర్స్ చేశారు, మీకు ఆసక్తి ఈ రంగంలో ఉంది, దీనిలోకి వచ్చారు. ఎందుకు రాగలిగారు? ఎప్పుడైతే పాఠశాల విద్య ఫౌండేషన్స్ బాగా ఉన్నాయో, ఎప్పుడైతే విద్య సరైంది మీకు పాఠశాలలో కాలేజీలో గట్టిగా అందిందో, ఊరికే కాగితమే డిగ్రీ కాకుండా మేధస్సు వికసించిందో, అప్పుడు మీ కళ్ళలను పండించుకునే అవకాశం మీకు దక్కుతుంది. మోడర్న్ టెక్నాలజీతో అవకాశాలు పెరుగుతాయి. అది పరిశ్రమలో కావచ్చు, సేవా రంగంలో కావచ్చు, ఎంటర్టైన్మెంట్లో కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు. మీకు అసలు పాఠశాల చదివే నాశనమైందనుకోండి, ఊరికే పాస్ కావటం, కాపీ కొట్టో బట్టి పట్టో తప్ప బుద్ధి వికసించలేదనుకోండి, వీళ్ళు ఆధునిక యుగంలో నాగళ్ళతో ఆదాయం వస్తుందా? గుంతలు తవ్వి గోతులు పూడిస్తే ఆదాయం వస్తుందా? ఏదో రకంగా బుద్ధిని ఉపయోగిస్తే ఆదాయం వస్తుంది. తెలివితేటలను దేవుడిచ్చినా కూడా బుద్ధి ఉపయోగించే అవకాశం లేకపోతే లక్షలాది కుటుంబాలు పేదరికంలో ఉన్నవాళ్ళు, ఏ పాపం ఎరగని పిల్లలు నష్టపోతున్నారు. కాబట్టి మొట్టమొదట మంచి ప్రమాణాల విద్య, పిల్లల బుద్ధి వికసించే విద్య, నైపుణ్యాన్ని ఇచ్చే విద్య. రెండోది చిన్న పట్టణాలు. ఎక్కడో మహానగరాలకి సుదూరంగా వలసపోయి అందరూ అక్కడ ఉండాలని చెప్పంటే మీరున్నారు, ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి మీకు ఇక్కడ హైదరాబాద్లో ఉండటం సరైంది, కానీ ఒక కార్పెంటర్ హైదరాబాద్కి రావాలా? ఒక ప్లంబర్ హైదరాబాద్కే రావాలా? పెద్దగా నైపుణ్యం లేని మనుషులు హైదరాబాద్లో మాత్రమే పనిచేస్తే ఇంకా మిగతా చోట్ల ఏమవుతుంది? వాళ్ళ బతుకులు ఏమవుతాయి? కోవిడ్ టైంలో మనం చూసాం, అందరూ పట్టణ గ్రామాల నుంచి వలస పోతే మహానగరాలకి తిరిగి వెళ్ళాల్సి వస్తే కోవిడ్ ఆంక్షల వల్ల ఎంత నరకం అనుభవించారు.
ఎస్, నరకం చూసారు. ఎస్,
అదే ఎక్కడికక్కడ పట్టణాలు వచ్చినాయి అనుకోండి, అక్కడ 15,000 రూపాయల ఆదాయం నెలకు వచ్చినా కూడా ఇక్కడ 30,000తో సమానం, గౌరవంగా బతకచ్చు.
అవును అవును.
చుట్టూ ఆలనా పాలనా ఉంటుంది, మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులు ఇంకోళ్ళు ఉంటారు, కష్టం వస్తే ఆదుకునే వాళ్ళు ఉంటారు. పల్లెటూళ్ళలో పని చూసుకుంటూ వ్యవసాయం మరొకటి, పట్టణంలో వ్యాపారం వృత్తులు చూసుకోవచ్చు, పిల్లల చదువు ఆరోగ్యం కాపాడుకోవచ్చు. కాబట్టి ఎక్కడికక్కడ పట్టణీకరణ కావాలంటే వందలాదిగా చిన్న పట్టణాలని చాలా కాన్షియస్గా అభివృద్ధి చెందుకు ఏర్పాటు చేయాలి. ఒకసారి మనం మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసి రవాణా ఏర్పాటు చేస్తే మిగతా అంతా ప్రైవేట్ సెక్టర్ చూసుకుంటుంది. రియల్ ఎస్టేట్ వచ్చేస్తుంది, లేఅవుట్లు వస్తాయి, ఫ్లాట్లు వస్తాయి, మిగతా అన్నీ వచ్చేస్తాయి. ఎంతసేపటికి హైదరాబాదే హైదరాబాదే అనుకుంటే, లేకపోతే ఢిల్లీయో లేకపోతే బెంగళూరు చెన్నై అనుకుంటే ఖచ్చితంగా ఈ దేశానికి చాలా ప్రమాదం అవుతుంది. ఇప్పటికి కూడా మనం 100కి 35 మందే పట్టణాల్లో ఉన్నారు. ఇప్పుడు బాగా ఉంటే 36, 37కి వచ్చి ఉంటారు. ప్రపంచంలో పెద్ద దేశాల్లో ఇంత తక్కువ పట్టణీకరణ ఉన్న దేశం లేదు. ఆధునిక యుగంలో పట్టణీకరణ అంటే ఆధునికీకరణ అంటే అభివృద్ధి. కాబట్టి ఈ నమూనా మార్చాలి. మూడోది, వ్యవసాయ రంగంలో ఒక రిటైల్ చైన్స్ని తీసుకొచ్చి స్టోరేజ్ని బాగా పెంచి ప్రాసెసింగ్ లాంటివి పెంచి వ్యవసాయానికి, పరిశ్రమలకి, పట్టణాలకు అనుబంధాన్ని పెంచాలి. ఈ మూడు పనులు కనుక గట్టిగా చేసినట్టయితే అప్పుడు సమాజంలో మెజారిటీకి ఈ అభివృద్ధి వల్ల మా పిల్లలు బాగుపడతారు, మా జీవితాలు బాగుపడతాయి, మేము పేదరికం నుంచి బయటపడతాం, మేము గర్వంగా బతకగలుగుతాం, ఎవరితోనో పోటీ పడగలుగుతాం, నమ్మకం కలుగుతుంది. అది చేయకపోతే రాష్ట్రాలకి జాతీయ స్థాయిలో కూడా మనం ఖచ్చితంగా చాలా సంక్షోభంలో కడతాం. ఈ మాట నేను చాలా
మీరు చెప్పిన ఈ చైన్ని బిల్డ్ చేయాలంటే సార్, గ్రౌండ్ వర్క్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? ఎవరు స్టార్ట్ చేయాలి? ఒక ప్రభుత్వం వస్తుంది సార్, స్టార్ట్ చేస్తుంది. ఇంకో ప్రభుత్వం రాగానే ఇది తప్పు అంటుంది, ఇంకోటి స్టార్ట్ చేస్తుంది. అక్కడే కదా మనం ఫెయిల్ అవుతున్నాం. What is your opinion sir?
అందుకే సమయం మౌలికమైన విషయాల్లో మనకి ఏకాభిప్రాయం లేకపోతే మంచి ప్రమాణాల విద్య ఊరికే కాదు, స్కూల్ బిల్డింగ్ కట్టడం విద్య కాదు, టీచర్లు పెట్టడం విద్య కాదు, జీతాలు ఇవ్వడం విద్య కాదు, మేధస్సు వికసించడం విద్య పిల్లలు. అలాగే పట్టణీకరణ, మనం ఉన్నాం కాబట్టి హైదరాబాద్లో అన్నీ ఉండాలనుకుంటే హైదరాబాద్ పెరగాలి, హైదరాబాద్ మనం గర్వపడుతున్నాం ఇక్కడ ఉన్నామని చెప్పని. కానీ హైదరాబాద్తో పాటు చిన్న పట్టణాలు ఆ గ్రామాలకు దగ్గరగా పెరగకపోతే, ఇన్స్టిట్యూట్ ఆర్గనైజేషన్ ఉండటం లేకపోతే మరి సమాజం నాశనం అవుతుంది. కాబట్టి కొన్ని మౌలికమైన విషయాల్లో దేశంలో ఏకాభిప్రాయం కావాలి. మనం ఒకరినొకరు తిట్టిపోసుకుంటున్నాం తప్ప 100కి 80 మందికి పైగా ఇప్పుడు కూడా అసంఘటిత రంగంలో రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నారు. రేపు పొద్దున భోజనం ఎక్కడ వస్తుందో తెలియని వాళ్ళు చాలామంది.
అలాగే 100కి 65 మంది ఇంకా గ్రామ ప్రాంతాల్లో ఉన్నారు. 100కి 45 మంది ఇంకా వ్యవసాయం మీద బతుకుతున్నారు. ఈ మూడు కూడా చాలా పెద్ద అంకెలు. ఈ మూడు అంకెలను అర్థం చేసుకోవాలి. దాన్ని మార్చకపోతే ఆధునికీకరణ లేదు. ప్రపంచంలో ఏ పెద్ద ప్రజాస్వామ్యంలోనూ, ఏ పెద్ద ఆర్థిక వ్యవస్థలో కూడా ఈ పరిస్థితులు లేవు. మనం ఆ దేశాలతో, చైనాతో, అమెరికాతో పోటీ పడాలనుకుంటున్నాం. మరి వాళ్ళ నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి గతం నుంచి. దానికి ఏకాభిప్రాయం లేకపోతే నేను అసలు ఒక 30 ఏళ్ల పాటు, 91 నుంచి ఒక 20 ఏళ్ల పాటు కనీసం దేశంలో ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక క్రమశిక్షణ విషయంలో చాలా ఏకాభిప్రాయం ఉండింది. అందుకే వాజ్పేయి ప్రభుత్వం వచ్చినా, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం వచ్చినా, వాజ్పేయి గారికి ముందు ఆ నేషనల్ ఫ్రంట్, యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం వచ్చినా కూడా కొన్ని మౌలికమైన విషయాల్లో ఏకాభిప్రాయం ఉన్నది. గత 5-10 ఏళ్లుగా దెబ్బతిన్నట్టు కనిపిస్తుంది. ఉదాహరణకి ఇంత పెద్ద పార్టీ, ఇంత చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దేశ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక క్రమశిక్షణ అది అవసరం లేదన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. గతంలో అధికారంలో ఉండగా కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు, చిదంబరం గారు, తర్వాత మాంటెక్ సింగ్ ఆలువాలియా గారు, రంగరాజన్ గారు, వీళ్ళంతా ఏంటంటే ఆర్థికంగా కట్టుదిట్టంగా ఉండే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అది కనిపించట్లా. కాబట్టి పార్టీలు ఏవైనా కూడా అధికారంలోకి ఎవరు వచ్చినా కూడా రెండు ప్రధాన పార్టీలు, అన్ని మౌలిక పెద్ద పార్టీలు కూడా ఆర్థిక క్రమశిక్షణ, దీర్ఘకాలంగా అభివృద్ధి, అభివృద్ధిలో అందరికీ భాగస్వామ్యం, ఈ మూడు విషయాల్లో కనుక మనకు స్పష్టత లేకపోతే ప్రజాస్వామ్యం కారణంగా మనం చాలా అల్లకల్లోలం అవుతాం. చిన్న పట్టణాల అభివృద్ధి, విద్యా నైపుణ్యం మీద గట్టిగా దృష్టి పెట్టడము, వ్యవసాయాన్ని పూర్తిగా ఆధునికీకరించడం, ఈ మూడు పనులు చేయకపోతే అభివృద్ధిలో చాలామందికి భాగస్వామ్యం ఉన్నట్టు కనిపించదు. అది లేకపోతే ఎన్నికల్లో ఓట్లు పడవు. మనం ఫ్రాంక్గా మాట్లాడుకుందాం.
Okay sir.